మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Thank you Gopichand గారు, thank you so much. And యాభై చిత్రాలు అనమాట ఈ చిత్రంతో ఫిఫ్టీయత్ ఫిలిం ఇది అంజలి గారికి. సో అంజలి గారికి ఒక చిరు సత్కారం ఇక్కడ ఉన్న వారందరి చేతుల మీదుగా. అండ్ దీంట్లో బాబీ గారిని అండ్ గోపి గారిని, శ్రీ విష్ణు గారిని పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాము, కోన వెంకట్ గారిని. సో యాభై చిత్రాలు షాపింగ్ మాల్తో జర్నీతో, సో ఎన్నో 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 అద్భుతమైన చిత్రాలు. అందులో గీతాంజలి ఉంది, వకీల్ సాబ్ ఉంది. సో ఎస్, సో ఎన్నో అద్భుతమైన చిత్రాలతో ఆవిడ మన ముందుకు రావడం జరిగింది. సో ఇది యాభైవ చిత్రం గీతాంజలి మళ్ళీ వచ్చింది. సో ఒక తెలుగు అమ్మాయి అయ్యుండి ఇన్ని ఇయర్స్గా ఇన్ని అద్భుతమైన చిత్రాల్ని తను సొంతం చేసుకోవడం జరిగింది. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ అంజలి గారు, మీరు ఇలానే మళ్ళీ మళ్ళీ రావాలి, బ్లాక్ బస్టర్స్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. యా, అలీ గారిని కూడా సత్కరించాల్సిందిగా కోరుకుంటున్నాం. యా, సో ఇలానే మీరు వరుస చిత్రాలతో దూసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మార్చ్ ట్వంటీ సెకండ్ నా గీతాంజలి మళ్ళీ వచ్చింది. అంజలి గారి యాభైవ చిత్రంగా థియేటర్లో మనందరినీ పలకరించబోతుంది. So once again congratulations Anjali గారు. అండ్ మరి ఇప్పుడు ఆలస్యం చేయకుండా అంజలి గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము. శ్రీ విష్ణు గారు అవర్ చీఫ్ గెస్ట్, వారిని ఇంకాసేపు మేము అంటే గెస్ట్ లాస్ట్ కాబట్టి <laughs> యా యా ఓకే శ్రీ విష్ణు గారికి ఇచ్చేస్తున్నాం మేము. ఓం భీం బుష్ అన్నారండి ఇప్పుడు.
ఆ, అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి ఆ, వచ్చిన మీడియా మిత్రులకి, అలాగే గీతాంజలిని సపోర్ట్ చేయడానికి వచ్చిన వా- వారందరికీ కూడా వెరీ వెరీ గుడ్ ఈవినింగ్. ముందుగా ఇక్కడికి వచ్చిన గెస్ట్స్కి, బాబీ గారికి, గోపీచంద్ గారికి, అందరికీ కూడా good evening. March twenty second cinema release అవుతుంది. ఆ, తప్పకుండా ఈ సినిమా బ్లాక్ బస్టర్ అవుతుందని గట్టిగా నమ్ముతున్నాను. ఎందుకంటే కోనా గారితో నాకు ఒక వన్ ఇయర్ నుంచే అంటే క్లోజ్గా అసోసియేట్ అయ్యాం అనమాట. నాకు కోనా గారిలో నచ్చింది ఏంటంటే ఎప్పుడు కలిసినా ఓన్లీ సినిమా టాపిక్ ఉంటుంది. మేము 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 త్వరలో చేయబోతున్నాం కూడా సినిమా. ఆ, నేను కోనా గారిలో చూసింది ప్రొడ్యూసర్స్కి ఉండాల్సిన క్వాలిటీస్లో బెస్ట్ క్వాలిటీ సార్, మీరు తొందర పెట్టరు, ఇది చేయరు, కథనే పూర్తిగా చేసుకున్న తర్వాత అంతా రెడీ అన్న తర్వాత దిగుదాం అంటారు. సో వెరీ హ్యాపీ. ఆ యాంగిల్లో చూస్తే ఎప్పుడు కూడా ప్రొడ్యూసర్స్కి సక్సెస్లే వస్తాయి ఆ, అని నేను అనుకుంటున్నాను. సో కంగ్రాట్స్ సార్, సినిమా ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అవుతుంది ఇది. ఆ, ఇంక మా శ్రీనివాసరెడ్డి అన్న శ్రీనివాసరెడ్డి అన్న రాజేష్ అన్న అందరితో ఎప్పటి నుంచో చాలా ఇయర్స్ నుంచి అసోసియేషన్. నాకు ఫ్యామిలీ లాగే ఆ, రెడ్డి అన్నది బాగా క్లోజ్. ఫస్ట్ నుంచి కూడా ఒకరికొకరు చాలా సపోర్ట్ చేసుకున్నాం. వన్ స్టోరీ కూడా ఆయన్ని రాజ్.